శ్రీని ఫార్మాస్యూటికల్ చౌటుప్పల్లో ఉందండి అది. అయితే దాంట్లో నేను 2017 నుంచి 23 వరకు చేశానండి. 6 సంవత్సరాలు చేశాను. 6 సంవత్సరాలు చేసిన తర్వాత రిలీవ్ అయిపోయాను. రిలీవ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత వెళ్ళాను. మా గ్రాట్యుటీ బోనస్ ఇవి కోసం వెళ్తే వాళ్ళు ఇంకా ప్రాసెస్లో ఉంది అని చెప్పారండి. ఆ తర్వాత మళ్ళీ నేను మళ్ళీ ఒక 6 మంత్స్కి వెళ్ళాను. ఆ ప్రాసెస్లోనే ఉందని చెప్పారండి. ఆ తర్వాత ఇక్కడ ఆఫీస్కి వచ్చి మన రవిసింగ్ అన్నని కలిశాను. కలిసిన తర్వాత అన్న ఫోన్ చేశారు. చేస్తే వాళ్ళు వితిన్ 1 మంత్లో క్లియర్ చేశారు అమౌంట్. అందుకే ఇప్పుడు అమౌంట్ ఫస్ట్ చెక్ ఇచ్చారండి. మళ్ళీ ఒక 15 డేస్లో మళ్ళీ ఇస్తానండి.
ఓకే. సమస్య ఏదైనా కార్మికులు కష్టం వచ్చినప్పుడు రవి సింగ్ పలు రకాలుగా పలు చోట్ల కంపెనీలో మాట్లాడి కార్మికులకు న్యాయం చేసే పరిస్థితి ఎప్పుడు చూస్తూనే ఉంటాం. అదేవిధంగా చౌటుప్పల్లో జరిగినటువంటి ఒక కంపెనీలో జరిగినటువంటి ఒక కార్మికుడికి అన్యాయాన్ని కూడా తన దృష్టికి వచ్చిన వెంటనే కార్మికుడి పక్షాన నిలబడి కంపెనీ వారితో మాట్లాడి తనకు రావాల్సినటువంటి ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని ఇప్పించడం జరిగింది. వారు పూర్తి స్థాయిలో స్పందించపోయినప్పటికీ పలుమార్లు ఆయన కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఒక కార్మికుడికి అన్యాయం జరిగితే కనుక చూసే పరిస్థితి లేదు, తప్పకుండా పూర్తి స్థాయిలో దాని మీద మేము చర్యలు తీసుకుంటాం, లేదా అక్కడ నిలబడి ఇది చేస్తామని చెప్పేసి పూర్తి స్థాయిలో కంపెనీ వారు చెప్పడంతో ఎట్టకేలకు కంపెనీ వాళ్ళు కార్మికుల పక్షానికి వచ్చి ఏదైతే ఉందో దాన్ని సావధానంగా మాట్లాడి 2 దఫాలుగా ఇవ్వడం కానీ లేదా పూర్తి స్థాయిలో ఆయనకి న్యాయం చేసే పరిస్థితి ఏర్పడింది. దానికి సంబంధించి ప్రస్తుతానికి మనతో రవి సింగ్ ఉన్నారు. ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీకు అందరికీ తెలుసు, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ తెలుసు, కార్మికుల పక్షాన ఉంటూ కార్మికులకు సేవ చేస్తూ ఎల్లప్పుడూ కార్మికుల గురించి పోరాడుతూ అలా ప్రతిరోజు ఏదో రకంగా సహాయపడుతూ ముందుకు సాగుతున్నా మన గోపి అని చెప్పేసి కార్మికుడు చౌటుప్పల్ ప్రాంతంలో
గోపి శ్రీని ఫార్మాస్యూటికల్.
శ్రీని ఫార్మా కెమికల్ ప్రైవేట్ లిమిటెడ్లో వర్క్ అక్కడ పనిచేసేటోడు. దాదాపు ఆయన ఇంచుమించు 6 నుంచి 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పనిచేసిండు. మరి ఏం కారణం లేకుండా తనకు ఏదో ఇబ్బంది ఉన్నప్పుడు మానేస్తే మరి డ్యూటీ తీసేయడం జరిగింది. అక్కడ తీసిన తర్వాత మేనేజ్మెంట్కి తన ఏదైతే రావాల్సిన బెనిఫిట్స్ ఏదైతే గ్రాడ్యుయేటీ ఉంటుందో అది పలు దఫాలు చాలాసార్లు అడిగిండు. ఇంచుమించు 2 ఇయర్స్ తిరిగిండు కంపెనీ చుట్టూ. 2 ఇయర్స్లో ఒకసారి పోయి మాట్లాడిండు, రెండోసారి పోయి మాట్లాడిండు, మూడోసారి కూడా పోయి మాట్లాడంగా ఎలాంటి స్పందన మేనేజ్మెంట్ ఇవ్వకుండా కాలయాపన చేసామండే. మా తోటి మిత్రుల ద్వారా మా అన్న దగ్గర పోతే న్యాయం జరుగుతుందని చెప్పేసి నా దగ్గర రావడము, మరి నేను మేనేజ్మెంట్తో మాట్లాడి మళ్ళీ ఎలా అయినా మరి ఇన్ని సంవత్సరాలు మీ దగ్గర పనిచేశాడు, మరి తనకి రావాల్సిన రూల్ ప్రకారం ఏదైతే గ్రాడ్యుయేటీ ఉంటుందో అది ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళతో మాట్లాడి మన ఈరోజు తనకి ఏదైతే గ్రాడ్యుయేటీ ఉన్నదో 1,05,000 రూపాయలు రావడం జరిగింది.
దాంట్లో రెండు భాగాలుగా చేస్తామని మేము చెప్పేసి మేనేజ్మెంట్ కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు తనకి ఆ డబ్బులు తనకు అందించి మన కార్మికులకి ఏ ఇబ్బంది ఉన్నా గతంలో కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తాం మీ మీడియా ద్వారా, నా దృష్టికి వస్తే అది న్యాయంగా ప్రకారం ఉంటే అది ఎక్కడైనా సరే, అది చౌటుప్పలైనా సరే, ఆంధ్ర ప్రాంతమైనా సరే, తెలంగాణ ప్రాంతమైనా సరే, అది న్యాయంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడి పోరాడి వాళ్ళకి న్యాయం చేస్తానని తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని సంప్రదించాలంటే ఏ నెంబర్లో సంప్రదించాలి?
మరి గతంలో కూడా నేను మీకు తెలియజేశాను. నా నంబర్ వచ్చేసి 9059292168. ఎవరికి కార్మికులకి ఇబ్బంది ఉన్నది, ఆటో కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, కంపెనీ కార్మికులు కానీ, అది న్యాయంగా అక్కడ అన్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా అక్కడ పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసే పూర్తి బాధ్యత తీసుకొని చేస్తానని హామీ ఇస్తున్నాను.
ఏదైతే ఇప్పుడు మనతో రవి సింగ్ చెప్పారో దీనిలో చాలా కూలంకషంగా చూస్తే క్షేత్రస్థాయిలో చాలా సమస్యలు నెలకొంటూ ఉంటాయి. ఒక వ్యవస్థను నిర్మించడం కానీ లేకపోతే ఒక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలంటే అంత సామాన్యమైన విషయం కాదు. అటు ప్రభుత్వాలు ఉంటాయి, లేకపోతే స్థానికంగా నాయకులు ఉంటారు, లేకపోతే ఆ కంపెనీలకి సంబంధించి బ్యాకప్ చాలామంది ఉంటూ ఉంటారు. ఎందుకంటే బెదిరింపు కాల్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు పలు రకాలుగా బెదిరించిన సందర్భాలు కూడా గతంలో మనతో రవి సింగ్ ప్రస్తావించారు. అయితే పూర్తి స్థాయిలో ఇటువంటి ఏదైతే ఇబ్బందులు వెళ్ళినప్పుడు కార్మికుడికి నేను ఉన్నాను అని చెప్పేసి ఎదురొడ్డి ముందు నిలబడేటువంటి రవి సింగ్ శ్రమశక్తి అవార్డు గ్రహీత, ఆయనతో ఉన్నటువంటి సభ్యులు కూడా తక్కువేం కాదు. ఆయనతో పాటు నిలబడి అన్న మీ వెనక మేము ఉంటాము, ఆ కార్మికులకు న్యాయం చేసే క్షణంలో ఏదైతే పరిస్థితి ఉంటుందో ఆ పరిస్థితికి అన్ని రకాలుగా మనం ఇబ్బందులు ఎదురుతూ ఉంటాం. అంటే అక్కడ రక్షణ విధంగా చూసినప్పటికీ కానీ లేకపోతే ఇంకో రకంగా చూసినప్పుడు కానీ, ఎందుకంటే ఇలాంటి వ్యవస్థలు వచ్చినప్పుడు అనేక ఆరోపణలు కూడా వస్తూ ఉంటాయి. వాటన్నింటిని ఎదుర్కొని కార్మికులు న్యాయం చేయాలి. ఇన్ని వందల కార్మికులకి ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ వస్తూ ఉన్నారంటే ప్రతి కార్మికుడు కూడా చాలా ఆనందంగా ముందుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో రాని కార్మికులు ఎందరినో మనం అన్ని రకాలుగా చూస్తూ ఉంటాం. కంపెనీలు రకరకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఆబ్సెంట్ అయ్యారని చెప్తూ ఉంటారు, లేకపోతే సరిగా పని చేయలేదని చెప్తూ ఉంటారు. అంటే ఇవ్వద్దు అని ఒకసారి నిర్ణయించుకున్న తర్వాత కంపెనీ ఎలాంటి పైరువీలైనా చేస్తుంది, లేదా దొంగతనాలు అంటగట్టే కంపెనీలు ఉంటాయి, లేకపోతే నువ్వు పూర్తి స్థాయిలో పని చేయలేదు, నువ్వు అన్ఫిట్ అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో పనిచేసి జీతం ఇవ్వాల్సి వచ్చినప్పుడు అలాంటి వారికి వెనకాల అండగా నిలబడి ఆయన పూర్తి స్థాయిలో వారి పక్షాన్ని నిలబడి ఎటువంటి గొడవలు రాకుండా సామరస్య ధోరణితో చేయడం చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఏదైనా లేబర్ యాక్ట్ ప్రకారం ముందు అనేక ఏదైతే ఉంటాయో దాన్ని చేయకుండానే వీళ్ళకి పూర్తి స్థాయి రక్షణ ఉండదు. అంటే కొంతమందికి ఐడి కార్డులు ఇవ్వరు, కొంతమంది అసలు లెక్కల్లోనే ఉండరు. ఇటీవల మనం చూసాం పాశమైలారంలో కానీ లేకపోతే వివిధ చోట్ల జరిగినటువంటివి. టోటల్గా వాళ్ళు కంపెనీలో ఉన్నటువంటి కంపెనీ యాక్ట్ ప్రకారం ఏది రిజిస్టర్డ్ ఉండదు. అంటే ఒక కంపెనీలో పనిచేస్తూ వాళ్ళ జీతాలు ఇచ్చే విధానం చాలా వింతగా ఉంటుంది. ఎలాంటి వింతగా ఉంటుందంటే కొంతమంది క్యాష్ పేమెంట్ చేస్తూ ఉంటారు, కొన్ని చెక్కులు పేమెంట్ చేస్తుంటారు. అసలు ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చి పడుతుందో కార్మికులు కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. చివరాఖరికి ఏదైతే ఈఎఫ్ గ్రాట్యుటీ ఇటువంటి కలెక్ట్ చేసుకుని వెళ్ళిన క్రమంలో వీళ్ళకి ఎటువంటి రికార్డు లేకుండా చేసే ఘనమైన కంపెనీలు ఉన్నటువంటి ఇటువంటి వాతావరణంలో శ్రమశక్తి అవార్డు రవి సింగ్ ఇలాంటివి చేయడం చాలా కార్మికుల పక్షాన్ని నిలబడడం కార్మికులు అందరూ కూడా హర్షించదగిన విషయం.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.